Bharathiyudu two cinema గురించి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సినిమాలోని పాటల గురించి మనతో మాట్లాడడానికి the most happening choreographer, dance choreographer Jani master is here.
నమస్తే. నమస్తే అండి.
Master, ఎలా ఉన్నారు?
బాగున్నారా? బాగున్నాను. చాలా బాగున్నాను.
సో bharathiyudu two అంటే ఈ సినిమా పేరుని పలకడం కూడా చూసారా, bharathiyudu two అని అనలేం, bharathiyudu two అనాలన్నమాట.
హ్మ్. Bharateeyudu two ఎందుకంటే భారతీయులు కాబట్టి ఆ గర్వం ఉంటది. ఆ ఒక ప్రేమ ఉంటది.
గర్వం ఉంటుంది. ఆ సినిమా అంటే ఆ ఇష్టం కూడా ఆ రేంజ్లో ఉంటుంది.
యాహ్! Correct.
Master, first of all Bharateeyudu cinema first release అయినప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు?
నేను ఊర్లో మెకానిక్ పని చేసుకుంటున్నా. ఆ! మెకానిక్ పని చేసుకుంటున్నాను అది. సో, ఎంత చిన్న పిల్లని నేను. సో, చదువు లేదు ఓకే. చదివాం అంతంత మాత్రం చదివా. బట్ మెకానిక్ పనిలో ఉన్నాను. పక్కనే థియేటర్స్ అన్నీ. సో, నెల్లూరులో.
ఎక్కడ ఎక్కడ ఇది? నెల్లూరులో.
నెల్లూరులో పక్కనే థియేటర్స్ అన్నీ పక్కనే. సో, అక్కడ ఆహ్, ఆహ్, అర్చనలోనో నర్తకి థియేటర్ దేంట్లోనో ఈ సినిమా మూడో హాల్‌లో దేంట్లో ఉండాలి. సో, మా అక్కడే షాప్స్ ఉండేది. కనకమహల్ అక్కడంతా కూడా.
ఓకే.
సో, అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సౌండ్స్ ఎక్కువ వినపడతా ఉండేది. అంటే పాటలప్పుడు మేము వెళ్ళిపోయేది. చాయ్‌కని వెళ్ళిపోయేది.
ఓ
పాటలప్పుడు పాటలు వినేసేది వచ్చేసేది. <laughs> సో, అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ అంటే అది వేరే. ఆ ఆ రోజులు ప్యూర్, అది అప్పుడంతా ప్యూర్‌గా ఉండేది. ఆ స్ట్రీట్స్ కానీ ఆ జనాలు నిజంగా చెప్తున్నా చాలా ప్యూర్‌గా ఉండేది.
కదా, అవును.
సో, ఆ టైంలో ఈ సినిమా రావటం అంటే అప్పుడు కొత్త ఇవన్నీ. bharathiyudu two అనగానే ఒక భా ఒక ముసలాయన అసలు ఎలా కొడతాడంట, మర్మకళ ఉందంట అనేవి.
మర్మకళ. మీరు మీరు ఒక త్రీ మర్మకళ ఇది చేసి చూపించాలి అంటే మీ నుంచి స్టెప్పులు ఎప్పుడు మేము చూస్తూనే ఉంటాం కదా.
అయ్యయ్యో నాకే మర్మకళ రాదు.
భారతీయుడు సినిమా ఎన్నిసార్లు చూసాము.
చూశాను ఈ జస్ట్ ఏదో ఒకటి మనకు తెలిసింది.
ఇలా ఇలా అని ఇలా అనడం.
అదే ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా కొడతారు, ఇలా ఏదో ఇలా ఇలా పెట్టి ఇలా గుద్ది ఇలా గుద్దితే చేస్తుంది.
ఇంకొకటి ఇది కూడా ఉంది మాస్టర్. ఎస్, ఎప్పుడైనా ప్రయోగించారా ఎవరి మీద?
చిన్న సినిమా చూసి వచ్చిన తర్వాత అదే పని. చిన్నప్పుడు ఎవరైనా మాట్లాడినా ఎవరైనా ఏదైనా చేసినా అలా అలా ట్రై చేసేది. బట్ మజాక్ రా బాబు అని చెప్పి మళ్ళీ చేసేది. కానీ వచ్చేది కాదు అది మా అందరికీ.
ఓకే,
అదొక ఆర్ట్. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఎలాగో సో అలాగా మర్మకళ అనేది అందులో మన ఇండియన్స్ దాంట్లో ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది ఎక్కడి నుంచో వచ్చింది, ఏదో వచ్చింది.
ఆబ్వియస్లీ.
సో అలాగా మనకు ఇక్కడ మర్మకళ అనేది మన ఇండియన్స్లో క్రియేట్ అయింది. ఆ మర్మకళ అనేది అది మన ఇండియాలో ఉండటం అనేది అది నిజంగా అది గ్రేట్గా అండ్ చాలా గర్వంగా ఫీల్ అవుతాం.
సో అలాంటి మనకి తెలియని ఎన్నో ఎలిమెంట్స్ని.
ఉన్నాయి, చాలా ఉన్నాయి దీంట్లో.
యా, సో భారతీయుడు సినిమా నిజం చెప్పాలంటే నాకు పాటల ద్వారానే పరిచయం. అంటే చిన్నప్పుడు సినిమా అర్థం చేసుకోలేని ఒక స్టేజ్లో we thoroughly enjoyed the songs.
అవునవును
కొత్త అప్పుడే కొత్తగా వచ్చిన టేప్ రికార్డర్లో పెట్టుకుని క్యాసెట్ కదా, సో అవి బాగా గుర్తనమాట.
అవునవును అంతే అయ్యే ఉండేది మనకు. టేప్ రికార్డర్స్ ఉన్నాయి, ఆ క్యాసెట్లో విన్నాను.
సో అలా సాంగ్స్ పరంగా మీకున్న మెమరీస్ ఏంటి bharathiyudu two movie?
Bharateeyudu టూలో నాకు డ్యాన్స్ పార్ట్స్ పాటలు ఇవన్నీ కూడా బాగా ఇష్టమే. కానీ దాంట్లో నాకు ఎప్పటికీ గుర్తుండిపోయేది, హార్ట్ టచింగ్గా బాగా ఇష్టంగా ఉండేది ఆ డబ్బుల్ని పడవలుగా చేసి వదిలేసి, అంటే ప్రేమ ముఖ్యము, అంటే ఆన అంటే ఎదుటోళ్ళ కళ్ళల్లో సంతోషం అది ముఖ్యం, డబ్బులు కాదురా అని చెప్పి అప్పట్లో ఐదు వందలు తను చేసి వదలటం అనేది ఆ యొక్క మాంటేజ్ అనేది అసలు చాలా చాలా ఇష్టం నాకు.
పడవలుగా చేసి పచ్చని చిలుకలతో,
అందుకే పచ్చని చిలుకలకు తోడుంటే అనేది నాకు చాలా ఇష్టం. మిగతా డ్యాన్స్ సాంగ్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఉన్నాయి బట్ ఆ సాంగ్ అనేది బాగా ఇది తగిలేస్తుంది ఇక్కడ.
అవును,
సో సూపర్ సాంగ్ అది. అది నాకు ఆ సినిమాలో మెయిన్ పార్ట్ అంటే
మనసులో ఉండిపోయే పాట.
అంతే పచ్చని. ఇవన్నీ డాన్స్ మనం ఈ అదిరేటి డ్రెస్ వేస్తే ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ గుర్తుండిపోయేది అంటే పచ్చని చిలుకలు తోడుంటే. సో దాంట్లో బురదలో చేయటం, పడేయటం, అండ్ పెద్ద కమలాసన్ గారు పోయి లుంగి కట్టుకొని ఇట్లా అనుకుని వేయటం, అండ్ ఆమె మన సుకన్య గారు వాళ్ళిద్దరు వేసి వాళ్ళిద్దరిలా అలా చేయటం.
ఆ తొక్కుతూ, అవునవునవును. సుకన్య గారు, ఆ అవును అవును,
సో ఆ క్యూట్నెస్, ఆ మాంటేజెస్ అండ్ వాళ్ళ ఎమోషన్ అనేది అస్సలు అస్సలు సూపర్ కొరియోగ్రాఫ్,
that bonding నిజం, ఇప్పటికీ అలా కళ్ళ ముందు ఉన్నాయి అవన్నీ కూడా.
చాలా మంచి కొరియోగ్రాఫర్, నాకు చాలా ఇష్టం ఆ కొరియోగ్రాఫర్.
యా, సో ఇప్పుడు కమింగ్ టు bharathiyudu two, ఫైనల్గా మీరు bharathiyudu two సినిమాలోని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? Did you dream or imagine or?
అయ్యో నేను చేయలేదు, but లే లే నేను చేయలేదు, కానీ నేను ఏంటంటే మిస్ అయినా ఈ ఈ టూ మేబీ త్రీ ఏదో అనుకుంటున్నారు నాకు తెలీదు, దాంట్లో ఉంటే చేస్తాను.
అవునా?
బట్ దీంట్లో ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద, అసలు చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్.
Okay.
అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉండేది అలాంటి సాంగే, షకలక బేబీ, సో ఆ జానర్లో ఉండేదే.
Oh yeah,
బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్, ఇది డిఫరెంట్ సాంగ్.
okay.
So ఈ సాంగ్ కూడా పెప్పీగా ఉంది, బాగుంది. సో మొత్తం ఫారినర్స్ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను, అది చేపిస్తున్నాను.
Wow wow wow.
సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారిని పరిచయం అవ్వాల.
Oh
సో ఆర్సీ ఫిఫ్టీన్ మనం చేసింది, Charan sir R C R C fifteen చేసాం.
అవునవును అవును.
దానికి ముందు త్రీ ఇయర్స్ ముందే పాటలు అయిపోయినాయి, షూట్ చేశారు పాటలు.
ఓ ఓకే, అవునా?
సో అందువలన నేను మిస్ అయిపోయినా, లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలో చేసేవాడిని.
ఓ బట్ శంకర్ గారి సాంగ్స్ కి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఆయన ఒక్కొక్క సాంగ్ ని చెక్కి ఒక థీమ్ పెట్టి దానికి you know the making లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్, the locations అన్ని చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా.
అయ్యో ఆయన hundred percent శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి, అంటే ఎవరు చూడనిది నేను చూపించాలి, అది మ్యూజిక్ కావచ్చు, ఏదైనా లేదనంటే సెట్ కావచ్చు, ఏదైనా డ్రెస్సులు కావచ్చు, మేకప్ కావచ్చు, లేదంటే పాటలో స్కీమ్ ఒక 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 స్టోరీ కావచ్చు.
అవునవును.
సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటారు. సో నేను ఆర్సీ ఫిఫ్టీన్ కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే, అంటే ఇది వద్దు ఇంకేదైనా చేద్దాం ఇంకేదైనా చేద్దాం అని ఆయన నాకు ఐడియాస్ ఇస్తుంటే నేను ఈయనకి ఆడ నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో మన బుర్ర.
అసలు ఎలా ఉంటుంది? ఫస్ట్ శంకర్ గారు ఒక ఐడియాతో వస్తారా, ఈ సాంగ్ ఇలా చేద్దామా?
అవునవును, ఒక ఐడియాది కాదు హండ్రెడ్ ఐడియాస్ వస్తాయి.
అవునా?
అన్నీ తీసుకుని వస్తారు. మేము దాంట్లో ఏం సెట్ చేయాలా, ఎలా సెట్ చేయాలా అని చెప్పి. But easy.
Okay.
అక్కడ proper technician, proper hard work, talented ఉన్నాడు అనుకోండి, వాడికి చాలా ఇష్టపడుతుంది ఆయన ఆయన చెప్పి, అంటే ప్యాషన్ అయిపోతాడు తనకి. ఎందుకంటే అంటే కొత్త తను నేర్చుకోవచ్చు, తను కూడా ప్రూఫ్ చేసుకోవచ్చు.
సో శంకర్ గారితో వర్క్ చేసే అవకాశం దక్కింది, కమల్ హాసన్ గారితో చేసే అవకాశం miss అయింది.
చేయలేదు, but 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 no problem. But సినిమాలో చేయకపోయినా అవునంట.
Manifesting Indian three, manifesting Indian three yeah.
ఖచ్చితంగా దాంట్లో చేస్తాను నమ్ముదాం, వస్తే హ్యాపీ.
కలిసారా ఎప్పుడైనా కమల్ హాసన్ గారిని?
లే బయట చాలా ప్లేసెస్లో కలిశాను, బట్ ఎక్కువ మనకు అంటే ఎప్పుడు మాట్లా ఒక సాంగ్ కానీ వెళ్తే మనం ఫలానా ఫలానా అని చెప్పి తెలుసు.
కలవడం
నేను రజనీ సార్ రజనీ సార్ని కూడా చాలాసార్లు కలిశాను, బట్ జైలర్ సినిమాలో మనం దగ్గరగా చూసి పిలిచి డాన్స్ చేయించి అన్నీ చేయించాం. సో ఎప్పుడైనా ఏంటంటే కమల్ హాసన్ గారిని బయట కలిసాం కానీ వర్క్ చేయలేదు.
మీకు ఒకవేళ అవకాశం దొరికితే ఇలాంటి జానరాలో సాంగ్ వస్తే బాగుంటుంది అని ఏదైనా ఒక డ్రీమ్ అలా అనుకోవడం ఏదైనా ఉందా?
నాకు కమల్ హాసన్ గారితో చేస్తే దశావతారంలో ఒక సాంగ్ చేశారు, కాంతారా లాంటి కైండ్ ఆఫ్ ఆయన చేసింది దశావతారంలో అలాంటిదే ఒకటి ఉంటుంది.
అవును అవును
సో అది ప్రాపర్గా ఇంకా ఎగ్జిక్యూట్ చేసి అంటే ప్రాపర్గా చేయాలి అనేది దాంట్లో భలే ఉంటుంది. అది మీరు చూస్తే దాన్ని దాంట్లో ఉంటుంది అన్ని అవతారాల్లో.
రైట్, అవునవును. నాకు విజువల్స్ గుర్తొస్తున్నాయి, లిరిక్ రావట్లేదు అంతే. యా యా
సో ఆ విధంగా ఏదైనా ఇంట్రెస్టింగ్గా అదొకటి. తర్వాత మాటలు కొరియోగ్రఫీ చేయడం ఇష్టం.
ఓకే,
కన్ని పిల్లవని కన్నులున్నవని ఎన్నెన్ని వగలు పోతున్నావే చిన్నారి అంటే ఆపోజిట్ తన్న తన్న అంటే అలాంటి టాస్క్ అదొకటి.
అవును అవును.
తర్వాత ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే, సో అలాంటి కొరియోగ్రఫీ చేయటం ఇష్టం సార్.
స్వాతిముత్యంలో కూడా ఉంది చాలా.
సో సుబ్బి సుబ్బి అయ్యో అదే అది next level songs.
యా. So Bharateeyudu two cinema నుంచి ఒక ఆడియన్స్గా మాలాగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే నేను భారతీయ టూ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ సినిమాతో దాంట్లో కరప్షన్స్ ఈ సినిమా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం మారింది.
అవును, భయపడ్డారు.
భయపడ్డారనమాట కొంచెం, ఏది ఎక్కడో అంటే భయపడటం కావచ్చు, లేదంటే లేదా మన ఇండియా మనం చేయకూడదు అనొచ్చు, లేదంటే ఇది తప్పు కదా అని చెప్పి ఒక వందలో టెన్ పర్సెంట్ అయినా ఏదైంది. ఈ సినిమాతో కూడా అలాంటి మెసేజ్ వచ్చి జనాలకి ఉపయోగపడి మారేది అలాంటిదన్నా మెసేజ్ వచ్చి పబ్లిక్ హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్ బాగుంటే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ సినిమా నుంచి.
Amazing master, very nice talking to you.
Thank you thank you thank you thank you
All the very best for future endeavours కూడా. Thank you, thank you so much master.
thank you so much. Thank you thank you.
భారతదేశ వ్యాప్తంగా జూలై సెవెంత్న మన ముందుకు రాబోతున్న bharathiyudu two cinema గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ శ్రీనివాసన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
భారీ చిత్రాలు ఎక్కడ ఉంటే శ్రీనివాసన్ గారు అక్కడ ఉంటారు అనుకుంటా.
ఇది మీకు ఎప్పుడు శంకర్ గారితోనే అలవాటు అయిందంటారా?
అది అంతేనండి. ఎందుకంటే నేను ఫస్ట్ శంకర్ గారితో స్టార్ట్ చేసింది బాయ్స్ దగ్గర నుంచి.
Boys నుంచి.
Almost like twenty five years నుంచి ఆయన అన్ని సినిమాలు నేను boys నుంచి శివాజీ, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన టూ పాయింట్ జీరో వరకు కూడా ఆయన సినిమాలన్నిటికీ నాకు చేసే అవకాశం వచ్చింది.
Wow, what is that one special thing about Shankar garu? అంటే ఇన్ని సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్తో, ఇంతమంది డైరెక్టర్స్తో చేసిన ఎక్స్పీరియన్స్తో, what is the speciality of Shankar garu?
Shankar garu అంటే బ్రహ్మాండం. బ్రహ్మాండం అనేది స్క్రీన్లో తీసుకురావడం అనేది చాలా కష్టం అనుకుంటాం, అందరూ అనుకోవచ్చు. కానీ దాన్ని ప్లానింగ్ అంటే ఆయన ఎలా ఉంటారంటే టూ టైప్స్ ఆఫ్ మన అపరిచితుల్లో స్ప్లిట్ పర్సనాలిటీ లాగా ఉంటారు కదా. సో ఆయన స్క్రీన్ పే రాసినప్పుడు అంతా అదంతా ఫుల్ క్రియేటివ్గా అసలు ఇదిగా ఉంటారు స్టోరీ స్క్రీన్ పే రాసిన తర్వాత. వన్స్ అది అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వచ్చి hundred percent lock. So lock చేసి నెక్స్ట్ అంతా ఇంకా అడ్మినిస్ట్రేటివ్ మోడ్. ఆ రెండు ఉండటం వల్ల, ఆ అడ్మినిస్ట్రేటివ్ మోడ్ ఉండటం వల్ల ఆయన అసలు ఇక చిన్న పది పైసలైనా కూడా he wants to put it on the screen. So దానివల్ల ఆ బ్రహ్మాండం అనేది ఆయన వర్క్ చేస్తారు
అందుకే మాకు ప్రతి ఫ్రేమ్లోనూ ఆ గ్రాండ్యూర్నెస్ అంతా కనిపిస్తూ ఉంటుంది.
గ్రాండియర్ అనేది
అంటే శంకర్ గారు ఒక పర్ఫెక్షనిస్ట్ అని మేము చాలాసార్లు వింటూనే వచ్చాము.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
ఆ విఎఫ్ఎక్స్ అనేది ఇంకా చాలా కష్టమైన ఒక ఒక క్రాఫ్ట్ అని చెప్పాలి. అందులో పర్ఫెక్షన్ వెతకడానికి ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా ఒక you know efforts పెట్టాల్సి వస్తుంది. సో శంకర్ గారితో ఆ పర్ఫెక్షన్ని మీట్ అవ్వడం కోసం ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయంటారు?
అదే శంకర్ గారికి ఎప్పుడు మాకేంటంటే ప్రతి సినిమాకి ఓకే దీంట్లో మ్యాక్సిమం మేము విఎఫ్ఎక్స్లో చేస్తాం కదా, నెక్స్ట్ ఏంటి అని చెప్పి నేను అనుకుంటాను. సో ఆయన he come up with some ex idea like నాకు ఇది కావాలంటారు. ఇది కావాలంటే అది ఎగ్జిక్యూట్ చేయాలంటే ఇక్కడ ఉండదు, అంటే అసలు టెక్నాలజీ ఉండదు. సో దాన్ని ఎలాగ మళ్ళీ టెక్నాలజీని క్రియేట్ చేసి దాన్ని తీసుకురావటం ఉన్నది. ఇప్పుడు మనకి దీంట్లో భారతీయుడు టూలో చూస్తే సో సేమ్ అదే ఇది అంతా ఓకే నార్మల్గా వెళ్తుంది. సడన్గా ఒకరోజు కాల్ చేసి నాకు ఇలాంటిది ఉంది, నాకు అది ఎలా చేయాలి సార్, ఇంతవరకు ఎక్కడ వరల్డ్ చేయలేదండి అంటే then definitely we need to do that.
yeah
So దానికి then we sta started working and దాంట్లో మనకి మెయిన్గా ఇప్పుడు లేటెస్ట్గా మనకు వచ్చింది artificial intelligence, A I.
right, Yes,
So A I technology use చేసి ఫస్ట్ టైం మన in fact I can say that వరల్డ్లోనే ఇలాంటి అటెంప్ట్ జరిగిందనేది చెప్పొచ్చు.
అవునా?
అది దీంట్లో ఎందుకంటే మనకి హాలీవుడ్కు చూసుకుంటే ఎప్పుడు చాలామంది చెప్తారు మనం ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ వెనకాల ఉంటామని మనం కంపేర్ చేసుకుంటే హాలీవుడ్ ఇండియాలో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అవును,
అది ఎందుకంటే అక్కడే మనకి ఎక్కువగా టెక్నాలజీని క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేపటికి అది కొత్తది, అక్కడ కొత్త ఇక్కడ కొత్త. సో మనం దాన్ని ముందులో ఉంటున్నాము, సో అందరూ ఈక్వల్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు.
అందరూ ఈక్వల్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
సో అందుకని మనం వాళ్ళకంటే ఇంకా ఎక్కువగా కూడా, అంటే వాళ్ళ ఈక్వల్గా కంటే ఇంకా ఎక్కువగా కూడా మనం క్రియేట్ చేసేయడానికి ఇప్పుడు అవకాశం వచ్చింది నాకు.
అవును. అంటే శంకర్ గారి సినిమాలో విఎఫ్ఎక్స్ అనేది ఎప్పుడు అహెడ్ ఆఫ్ ఇట్స్ టైం ఉంటాయి. ఇప్పుడు భారతీయుడు సినిమా మనం ఎప్పుడు నైంటీ సిక్స్లో చేసిన సినిమాని ఈ రోజు చూసినా కూడా అప్పట్లో ఇంత ఎలా చేశారు అని అనిపిస్తుంది. అండ్ I think ninety సిక్స్లో చూసిన వాళ్ళు నాకు చెప్పగా విన్నాను, అసలు అప్పట్లో చాలా షాక్ అయ్యారంట, ఈ విజువల్స్ ఏంటి, ఆ మాయామశ్చంద్ర సాంగ్లో ఆ విఎఫ్ఎక్స్ ఏంటి, అవన్నీ mind blowing and very unique అని అనిపించాయి.
గ్రాండియర్ అని.
సో అలాగా ఇప్పుడు bharathiyudu two twenty twenty ఫోర్లో వస్తున్నది, ఇంకా ఎన్ని డెకేడ్స్ని ముందు ఆలోచించి చేశారంటారు?
అంటే అప్పుడు ఉండే రిక్వైర్మెంట్ ఏంటంటే ఆడియన్స్ని సాంగ్స్లో కొంచెం మెస్మరైజ్ చేయటం అనేది, దానికి విజువల్ ఎఫెక్ట్స్ వాడేవాళ్ళం. ఆ తర్వాత తర్వాత సాంగ్స్ కాకుండా సీన్లోనే రిక్వైర్మెంట్ అంటే ఎమోషన్ కనెక్ట్ చేయడానికి ఇంకా అన్నిటికీ అది అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేపటికి దీంట్లో మనకి డైరెక్టర్ గారు రాసిన ఎమోషన్ని మనం ఎంతవరకు విజువల్ ఎఫెక్ట్స్లో కానీ అన్ని క్రాఫ్ట్స్ ద్వారా దాన్ని తీసుకురావటం అనేది ఇంపార్టెంట్. మేబీ ఎలా ఉంటుందంటే అసలు ఆ సీన్లో ఏమీ తెలవలేదంటే అది చాలా సక్సెస్ మాకు. అప్పుడు వేరే, అప్పుడు వచ్చి సాంగ్లో మనకి గిమ్మిక్స్ లాగా ఉండేది అది.
అవునవును,
ఆ కాలం నుంచి ఇప్పుడు వచ్చేపటికి ఇప్పుడు అసలు ఓ దీంట్లో గ్రాఫిక్స్ వాడారా అనేది చాలా తెలవకుండా స్మూత్గా ఉంటేనే అది పెద్ద సక్సెస్ అనమాట.
స్మూత్గా డెఫినెట్లీ అవును, టెక్నాలజీ పెరిగే కొద్దీ ఆ రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోతూ ఉంటుంది, బిలీవబిలిటీ తీసు
బిలీవబిలిటీ, వాళ్ళు అసలు సీజీ అంటే గ్రాఫిక్స్ అని అనుకోకూడదు.
అవును అవును
ఎప్పుడైతే నువ్వు గ్రాఫిక్స్ అనుకున్నారో అప్పుడు అది
అవును. పాటల్లో
పాటల్లో డెఫినెట్గా ఆయన ఆయన ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
శంకర్ గారి మార్క్ ఉంటుందా? ఓకే, సో భారతీయుడు సినిమా చూసిన ఒక ఆడియన్స్గా ఈరోజు భారతీయుడు టూకి వర్క్ చేస్తున్నారు మీరు, ఆ ఫీలింగ్ ఎలా ఉంది అసలు?
అసలు చాలా లక్కీ అని చెప్పొచ్చు నేను. ఎందుకంటే నేను అప్పుడు భారతీయ వచ్చినప్పుడు నేను I'm still అసలు విజువల్ ఎఫెక్ట్స్లోనే లేను. సో ఆ టైంలో నేను విజయవాడ ఉంది. సో నాకు బాగా గుర్తుంది, అప్పుడు సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు అక్కడ చాలా వరకు బ్లాక్ టికెట్స్ అమ్ముతారు. సో విజయవాడ ఆ ఏరియాలో.
అవునవును.
సో అంత ఎంత కిక్ వచ్చిందంటే ఆ టైంలో సినిమా నుంచి చూసి బయటకు వచ్చినప్పుడు బయట ఉండే బ్లాక్ టికెట్ వాళ్ళని కొట్టేస్తున్నారు, ఏ నువ్వు అమ్ముతున్నావు, అంత రెవల్యూషన్ ఆ సినిమా క్రియేట్ చేసింది అప్పుడు భారతీయుడు.
ఓ ఓకే,
సో అదే దానికంటే డబుల్ త్రిబుల్ ఇంపాక్ట్లో ఇప్పుడు ఈయన ఈ ఇప్పుడు bharathiyudu two చేసింది అసలు బాగా హై ఇంపాక్ట్లో వచ్చింది.
రైట్ రైట్,
చూడంగానే అసలు మనకే ఇన్ని రోజులు ఈ కరప్షన్ అంతా ఎలాగా మనం, ఎందుకంటే చిన్న చిన్నదే కరప్షన్ అనుకుంటాం, కానీ అది ఎంత పెద్దగా ఇంపాక్ట్ అవుతుంది అనేది ఆయన ఆయన ద్వారానే యాక్చువల్గా నాకు తెలిసి ఇక్కడ మనకు అందరికీ తెలిసింది.
అవును.
ఈవెన్ చిన్న లంచం అనేది చిన్నది కాదు, అది యాక్చువల్గా చూస్తే చాలా పెద్దదని చూపించింది ఈయనే.
అది ఇన్ని డెకేడ్స్ తర్వాత కూడా రిలేటబుల్ పాయింట్గా ఉండడం అనేది it's unfortunate, but Bharatheeyudu two మళ్ళీ మన ముందుకి ఆ పాయింట్ని తీసుకొస్తుంది.
ఎగ్జాక్ట్లీ,
విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ అనేది ఇటు కెమెరా డిపార్ట్మెంట్, మేకప్ కానీ, ప్రొడక్షన్ డిజైనింగ్ కానీ, వీటన్నిటితో కోఆర్డినేట్ అవుతూ అంటే దానికి సహకరిస్తూ యాడెడ్గా తీసుకొచ్చే ఒక వాల్యూ అని చెప్పాలి విఎఫ్ఎక్స్ అనేది.
కరెక్ట్.
సో మీకు ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది అంటే అవుట్పుట్ తీసుకురావడంలో?
అసలు దాంట్లో నాకు ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే నేను ఆల్రెడీ ముత్తురాజు గారు ప్రొడక్షన్ డిజైనర్ గారితో నేను ఆల్రెడీ ముందు ముందు ఫ్యూ సినిమాస్ వర్క్ చేశాను. సో అఫ్ కోర్స్ తర్వాత రవివర్మ గారు రవివర్మ గారు ఆయన one of the India's biggest D O P.
Legendary Cinematographer, yeah.
So ఆయన ఇచ్చే ఇన్పుట్స్ కానీ వీళ్ళ వీళ్ళ సైడ్ నుంచి వచ్చేవన్నీ it's almost like మేము హెచ్ఓడిస్ అందరూ it's almost like very కొలాబరేటివ్గా ఏదొచ్చినా కూడా ప్రతి వాళ్ళకి అర్థం అవుద్ది డైరెక్టర్ గారు ఏం అడుగుతున్నారని. సో ఆ విజన్ మేము ఎలాగా ఇప్పుడు నేను ఒక రో ఒక లెవెల్ తీసుకొస్తే నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్గా డిఏలోకి వెళ్ళినప్పుడు ఫైనల్ అవుట్పుట్లో ఆయన రవివర్మ గారు ఆయన ఇంకో కొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళటం, అలాగే బిగినింగ్లో ప్రొడక్షన్ డిజైన్లో ఆయన వచ్చి కాన్సెప్ట్స్లో ఆయన ఒక రకంగా తీసుకురావడం, it's like a very nice collaborative team.
అంటే యూజువల్ యా యా అంటే యూజువల్లీ కూడా మోస్ట్లీ వీలైనంత వరకు ప్రొడక్షన్ డిజైనింగ్లో, మేకప్లో ఇలా అన్నిట్లో చేసుకుంటూ
అలాగే ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు బిగినింగ్లో అన్నీ చేసుకుంటా వచ్చి ఫైనల్ వచ్చేపటికి అదే ప్రతి స్టేజ్లో అందరు ఇన్పుట్స్ ఉంటాయి.
ఏది అవసరమైతే అక్కడే విఎఫ్ఎక్స్.
బట్ మనకి మెయిన్గా అడ్వాంటేజ్ ఏంటంటే శంకర్ గారు ఒక కాన్సెప్ట్ చెప్పి లాక్ చేశారంటే అది ఇంకా అసలు చేంజ్ చేయరు. దానివల్ల మాకు వర్క్ చేయడానికి చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు వచ్చి చాలా డైరెక్టర్స్కి వచ్చి వాళ్ళు ఇలా అనుకుంటారు, మళ్ళీ లాస్ట్ మినిట్ వచ్చి మొత్తం చేంజ్ చేస్తారు, అది వర్కౌట్ అవడానికి కష్టం.
అవునవును, మేమైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మూవీ చూడడానికి. బట్ ఒక్కటి ఒకటి మీ నుంచి మాకు తె- తెలుసుకోవాలని ఉంది ఏంటంటే, సినిమా మొత్తంలో విఎఫ్ఎక్స్ పరంగా అఫ్ కోర్స్ మీరు చాలా బిలీవబుల్గా ట్రై చేశారు, మేము కూడా అలాగా ఇమ్మర్సివ్గా చూడాలనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బట్ స్టిల్ విఎఫ్ఎక్స్ పరంగా ఈ ఎపిసోడ్ హైలైట్ ఉంటుంది అని మీరు చెప్పేది ఏదన్నా ఉందా?
ఇది చాలా early to reveal that, but it's you can expect.
<laughs> Without revealing the actual sequence, anything towards the climax, towards the interval?
No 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 I I don't want to reveal any. I think you need ask director to
<laughs> Okay, నేను ఇంకా ఇబ్బంది పెట్టను. We're eagerly waiting to watch the film. So ఫైనల్గా bharathiyudu two సినిమాని చూడడానికి రీజన్స్ అంటే మీరేం చెప్తారు ఆడియన్స్కి?
రీజన్స్ అనేది ఇప్పుడు భారతీయుడు ఎంతవరకు ఇంపాక్ట్ అయిందండి అంటే ఇప్పుడు ఓవరాల్గా ఇన్ సినిమా అవన్నీ కాకుండా మనకి ఎస్పెషల్లీ శంకర్ గారి సినిమా అంటే రియాలిటీ ప్రాక్టికల్గా ప్రజల్లో ఏ ఏం జరుగుతుందనేది ఆయన బయటికి చూపిస్తారు. అది తెలుసుకుంటాం అనేది తెలుసుకుంటాం అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
సొసైటీని రిఫ్లెక్ట్ చేస్తూ
నాకు తెలిసి భారతీయుడి సినిమా ఆయన భారతీయుడని కాదు, ఆయన సినిమాలు అన్నీ చూసి చాలామంది రియాలిటీలో చాలా మారారు. సో థింక్ చేసే థాట్ ప్రాసెస్ తీసుకొస్తారు. సో ఇది I think it's right time ఈ సినిమా వచ్చి మళ్ళీ అగైన్ ఆడియన్స్ని అసలు మనం చేసే వెళ్ళే పాత్ కరెక్టా అనేది థింక్ చేసి చేపించడానికి ఆలోచన చేసే.
ఆలోచింపజేసేలా.
So
super Srinivasan గారు, కీప్ రాకింగ్. ఇంకా బోల్డ్ అని ఇలాంటి భారీ బడ్జెట్ చిత్రాలతో మళ్ళీ మళ్ళీ మా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
thank you
Thank you so much మాకు bharathiyudu two గురించి ఇలాంటి టెక్నికల్ విషయాలు కూడా చెప్పినందుకు thank you so much.
thank you so much.
And నా bharathiyudu two cinema గురించి మనతో మాట్లాడడానికి చాలా కాలంగా మనం ఆన్ స్క్రీన్ చూడడానికి ఎదురు చూస్తున్నటువంటి మన Rakul Preet Singh is here. Hi Rakul, Telugu audience అందరి తరపున we love you.
Hi hi thank you. నేను కూడా చాలా చాలా ఇష్టపడుతున్నాను తెలుగు ఆడియన్స్ కి. చాలా టైం అయిపోయింది.
ఈ మధ్య మిమ్మల్ని తెలుగు, తమిళ్, హిందీ భాష తేడా లేకుండా అన్నిట్లోనూ చూస్తున్నాం మేము
ఎస్, బట్ తెలుగులో టైం అయిపోయింది. And yeah, and like two years, I think two years since Kondapolam came.
కదా. Yes, అందుకే మేము ఎదురు చూస్తున్నాం.
Yeah, కానీ it's ఆల్వేస్ అదే మైండ్లో ఆల్వేస్ ఉంటుంది, తెలుగు ఫిల్మ్ ఏమైనా చేయాలి, కొంచెం మంచిగా వస్తే చేయాలి. But it's just that manage చేయడానికి కష్టం అయిపోద్ది.
మీరంటే కూడా మాకు అంతే ఇష్టము. But we're finally happy that మేము bharathiyudu two లాంటి సినిమా ద్వారా మిమ్మల్ని మళ్ళీ చూడగలుగుతున్నాము అని చెప్పేసి.
Yes.
You know Shankar గారు, కమల్ హాసన్ గారు లాంటి లెజెండరీ కాంబినేషన్, అండ్ అది కూడా ఇండియన్ సీక్వెల్, I mean భారతీయుడికి సీక్వెల్గా వస్తున్న సినిమా, ఒక ప్రాజెక్ట్. అసలు ఇలాంటి ప్రాజెక్ట్లో పార్ట్ ఆఫ్ this project అవ్వడమే not even చాలా మంది డ్రీమ్ కూడా చేసి ఉండరు. సో అలాంటి దాంట్లో you are a part of that magnum opus. How does it feel, Rakul?
Oh, it feels great. ఈ ఫిల్మ్ నాకు వచ్చేటప్పుడు I felt such you know just so ecstatic, ఎందుకంటే శంకర్ సార్ ఫిల్మ్స్ ఎప్పటి నుంచి చూస్తున్నాను, uh, పెద్ద fan. The first Indian also, I was a huge fan of that film. And then Kamal sir, of course, uh, he's like a legend in him you know he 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 is films like in a, in a way. So ఇది వచ్చేటప్పుడు I was like తప్పకుండా చేయాలి, uh, ఎలాగైనా చేయాలి. And it's been a great experience you know working with Shankar sir, Siddharth, Kamal sir.
Yes.
Very very nice.
Chengaluva song తెలుగులో చూసిన తర్వాత అర్థమైంది మీరు సిద్ధార్థ్తో పేరప్ అయ్యి కనిపించబోతున్నారు అని చెప్పేసి.
Yes
అఫ్ కోర్స్ ఇంకొక phenomenal actor in Indian cinema అని చెప్పాలి సిద్ధార్థ్. సో అసలు ఏంటి ఇంత ఆన్సంబుల్ కాస్ట్లో మీ పార్ట్ ఎలా ఉండబోతోంది?
yes అది మీరు ట్వెల్త్ జూలై చూడాలి. ఇప్పుడు అది ఎలా చెప్పాలి?
నేనేదో చాలా సీరియస్గా అడుగుతున్నా.
అదే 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 మీరు ట్వెల్త్ జూలై చూడండి పార్ట్ ఏముందని.
Rakul is smart as always. <laughs> Okay, but Bharateeyudu one movie చూసిన మెమరీస్ ఏమైనా గుర్తున్నాయా? When did you watch the first part?
But I watched it ఒక్కసారి నేను ఇండియన్ టూ సైన్ చేసేటప్పుడు I watched it just కొంచెం revision, yeah, to rewatch.
To re rewatch, yeah.
But ఇది ఇది డబుల్ మజా ఉంటుంది.
అవునా? Okay. Did you get to you know work with Kamal Haasan గారు, the combination scenes and all?
Yes yes yes
How does it feel? What what did you learn from him on sets?
I think, like I said, he is an institute in himself, you know, in one hundred years of cinema, seventy years or more than seventy years, um, Kamal sir has been in films. So the amount of respect I have for him, the amount of dedication he has for his craft, uh, first day of shoot, he treats every day like first day of shoot, you know, and, and I think there's so much to learn, like just be grounded and keep working.
How does it uh, feel while watching him, uh, you know, in that alive in that character?
Oh, it's amazing. And character ki chala kashtapadaru sir, because uh, five hours prosthetic untundi morning and then two hours remove cheyadaniki. So it's really not easy. It's very tough, you know. Yeah.
Shankar sir heroine అని అంటే ఒక స్పెషాలిటీ ఉంటుంది.
కనిపించడంలో, క్యారెక్టరైజేషన్లో, సాంగ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆ స్పెషాలిటీ గురించి మాకు చెప్తారా? How did you enjoy being Shankar sir's heroine?
I think he just portrays you really uh, కొంచెం strong characters లాగా. You're not just there, you know, in the film. Uh, మీ క్యారెక్టర్కి ఒక వాయిస్ ఉంటుంది, ఒక రీజనింగ్ ఉంటుంది. And I think when you see the film, you will see that even my character is a very strong headed girl. She's someone who stands up for what she believes is right. Uh, and every character actually in the film. So.
Bharateeyudu సినిమాలో Senapathi you know fights for a change and he stands for you know some truth. So మీకు if given a chance one day సేనాపతిగా మారితే what would you change?
First give me a chance, then I'll change.
I am giving you a chance.
I don't want to get into trouble saying before only that I want to change this, I want to change that.
Hypothetical. No, tell tell no one one thing you want to change.
First you make, then I'll tell. Secret. No, I would, I, there's so many things, so many things.
You want to address something.
I think, you know, if overnight I could maybe sponsor free education, you know, because I feel mindset comes from education, and there are so many people still. And with education, I don't mean just literacy, right? Like putting through school so that some, it's not about marks and grades, it's about the life experience of studying and, and good schooling and good teachers that everybody gets.
Marks, grades. Yes.
And I feel like you're, see, they are the future of the country, right? Every child is tomorrow going to be the future of the country. And I feel so much more can be done on the education front.
That was amazing talking to you as always, Rakul.
Thank you. Thank you.
We are eagerly waiting to uh, watch you in this film.
Thank you.
Thank you. Thank you so much for being with us.
Thank you. Okay, I'm gonna rush.